జాతీయ రోడ్డు భద్రతా మాసోత్సవాల సందర్భంగా గజ్వేల్ పట్టణ పురవీధుల్లో విద్యార్థులతో కలిసి ర్యాలీ నిర్వహించారు పోలీసులు. జాతీయ రోడ్డు భద్రతా మాసోత్సవాల సందర్భంగా Gajwel traffic inspector Murali, Gajwel inspector Saida ఇరువురు అధికారులు కలిసి విద్యార్థిని విద్యార్థులతో గజ్వేల్ పట్టణం అంబేద్కర్ సర్కిల్ నుండి ఇందిరా పార్కు వరకు ట్రాఫిక్ నిబంధనలు, రోడ్డు నిబంధనల గురించి స్లోగన్స్ చేస్తూ ర్యాలీ నిర్వహించారు. మోటార్ సైకిల్ వాహనదారులు తప్పకుండా హెల్మెట్ పెట్టుకోవాలి. 4 చక్రాల వాహనదారులు తప్పకుండా సీటు బెల్ట్ పెట్టుకోవాలి. మైనర్ డ్రైవింగ్ గురించి పిల్లలను ప్రోత్సహించవద్దు. ఒక రోడ్డు ప్రమాదం కుటుంబాన్ని ఆర్థికంగా, మానసికంగా, శారీరకంగా కృంగతీస్తుందని పేర్కొన్నారు. ఈ సందర్భంగా ఇరువురు అధికారులు మాట్లాడుతూ విద్యార్థి దశ నుండే ట్రాఫిక్ నిబంధనలు, రోడ్డు నిబంధనల గురించి తెలుసుకోవాలని సూచించారు. రోడ్డు ప్రమాదాల నివారణ గురించి ప్రతి ఒక్కరూ కృషి చేయాలని తెలిపారు. Drunk and drive, seat belt వాడకం, హెల్మెట్ వాడకం, అతివేగం, wrong side driving, cell phone మాట్లాడుతూ డ్రైవింగ్ చేయవద్దు, త్రిబుల్ రైడింగ్, మైనర్ డ్రైవింగ్ ప్రమాదకరమని, వాహనం నడిపేటప్పుడు వాహనంకు సంబంధించిన డాక్యుమెంట్స్, డ్రైవింగ్ లైసెన్స్, ఇన్సూరెన్స్ కలిగి ఉండాలని అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో వివిధ స్కూల్ హెడ్ మాస్టర్లు, గజ్వేల్ ట్రాఫిక్ సిబ్బంది, గజ్వేల్ పోలీస్ స్టేషన్ సిబ్బంది, వివిధ పాఠశాలల ఉపాధ్యాయులు తదితరులు పాల్గొన్నారు.
మన ఇంట్లో అందరం కూడా టూ వీలర్లు కొంటాము. కొన్న తర్వాత 2015 నుంచి వెహికల్ కొంటున్నప్పుడే హెల్మెట్ ఇస్తున్నారు, అందులోనే ఛార్జ్ చేసి ఇస్తున్నారు టూ వీలర్ వెహికల్ మీద. కానీ మనం అందరం ఏం చేస్తాం, ఆ హెల్మెట్ తీసుకుపోయి అందరి ఇళ్ళల్లో ఇప్పుడు చెక్ చేస్తే సెల్ఫ్ మీదనో అల్మార మీదనో ఉంటుంది. ఉంటుందా ఉండదు హెల్మెట్? అది ఎక్కడ ఉండాలి? నెత్తి మీద ఉండాలి. కానీ అల్మారా మీదనో సెల్ఫ్ మీదనో అటుకు మీదనో ఉంటది. వద్దు. దానివల్ల ఏం జరుగుతుంది అంటే ప్రతి సంవత్సరము ఒక 3,50,000 మంది అనవసరంగా రోడ్డు ప్రమాదంలో చనిపోవడం అనేది జరుగుతుంది. 3,50,000 మంది దేశంలో. అదే మన సిద్దిపేట జిల్లాకు వచ్చేస్తే 6,600 మంది చనిపోతున్నారు. 600 మంది ఒక జిల్లాకి వెళ్ళే ప్రతి సంవత్సరము. లాస్ట్ 2024 జనవరి 1 నుంచి 31 వరకు జరిగింది. కాబట్టి ఈ 600 మంది అనవసరంగా ఏదో దేశానికి ఉపయోగపడి కాదు, మనకు తెలుసో తెలియని చట్టాలపైన అవగాహన లేకపోవడం వల్ల, హెల్మెట్లు పెట్టుకోకపోవడం వల్ల, సీట్ బెల్ట్ పెట్టుకోకపోవడం వల్ల చనిపోవడం జరిగింది. కాబట్టి అటు జరగకుండా, అటువంటి యాక్సిడెంట్ జరగకుండా హెల్మెట్ పెట్టుకుని ధరించాలి, హెల్మెట్ పెట్టుకుని వాహనం నడపాలి అందరూ కూడా. ముఖ్యంగా మేము ఇప్పుడు చెప్పిన 600 మంది అని చెప్పిన చూడండి, 600 మందిలో 350 నుంచి 400 వరకు అందరూ కూడా టూ వీలర్ వెహికల్ నడిపిన వాళ్ళే చనిపోవడం జరిగింది. టూ వీలర్లో అందులో కూడా 80% వితౌట్ హెల్మెట్ తోని. అంటే యాక్సిడెంట్ జరిగినప్పుడు హెల్మెట్ ఉండి యాక్సిడెంట్ జరిగితే చేతో కాలో విరిగితే మనం 10-15 రోజులు నెల రోజుల్లో రిపేర్ అవుతాం, మళ్ళీ వస్తాం. కానీ హెడ్ ఇంజూరీ అయితే దానికి మళ్ళీ రీప్లేస్మెంట్ లేదు. కాలుకు రీప్లేస్మెంట్ ఉంది, చేతికి రీప్లేస్మెంట్ ఉంది, కానీ హెడ్కు రీప్లేస్మెంట్ ఉందా? లేదు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా హెల్మెట్ ధరించి వాహనాలు నడిపేటట్లు చూసుకోవాలి. ముఖ్యంగా ఇప్పుడు అందరు అమ్మాయిలు ఉన్నారు ఇక్కడ, అందరూ మాక్సిమం అబ్బాయిలు తక్కువ ఉన్నారు, అమ్మాయిలు ఎక్కువ ఉన్నారు. ఈ అమ్మాయిలందరూ కూడా ముఖ్య గమనిక ఏంటిదంటే, మీ తండ్రులు మీ అన్నలు మీ తండ్రులు దరిదాపుగా మీ మాటనే వింటారు, అవునా లేదా? మీరు అందరు కూడా ఫాదర్ కుట్టిలేనా కారా? అవునా లేదా? ఎస్, ఇది జనరల్ జరుగుతుంది. అబ్బాయిలందరూ మదర్ కుట్టీలు, అమ్మాయిలందరూ ఫాదర్ కుట్టీలు, ఇది సహజం. కాబట్టి మీ తండ్రిని కాపాడుకోవాల్సిన బాధ్యత మీ మీద ఉంది, ఉందా లేదా? మీరు ఇప్పటి నుంచి మీ చదువుకు మీ ఆయన డబ్బులు పెడుతున్నాడు, మీ పెళ్లిళ్ళకి ఆయన డబ్బులు పెడతాడు, ఆయనను కాపాడుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంది. కాబట్టి తప్పనిసరిగా మీ ఫాదర్ బయటికి వెళ్తుంటే మీరు చెప్పండి, పప్పా, డాడీ, నాన్న, మీరు తప్పనిసరిగా హెల్మెట్ పెట్టుకొని పోండి బయటికి. హెల్మెట్లు పెట్టుకోకపోతే ప్రమాదాలు జరుగుతాయి. మీ నాన్న మీకు నెక్స్ట్ ఏం ఆన్సర్ ఇస్తారు చెప్పన్నా? లేదమ్మా నేను గీడికే పోతున్నా, ఈ పొలం కాడికే పోతున్నా అమ్మా, ఎందుకమ్మా, నేను ఎప్పుడన్నా హైవే మీద పోతే పెట్టుకుంటానమ్మా అంటాడు. వద్దు, మనం ఇట్లా నడుచుకుంటా పోతుంటే కుక్కడ్డం వస్తేనో నక్కడ్డం వస్తేనో ఏదో వ్యక్తులు అడ్డం వస్తేనో సడన్ బ్రేక్ వేస్తే కూడా చనిపోవడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి ప్రతిసారి పెట్టుకోమని మీరు అతను ప్రామిస్ చేసుకోండి. మళ్ళీ మీ నాన్న మీకు అన్ని డబ్బులు ఇస్తూ ఉంటాడు, మీ ప్యాకెట్ మనీ అని చెప్పేసి డ్రెస్సులకు అని చెప్పేసి అన్నిటికీ ఇస్తూ ఉంటాడు. ఇచ్చినప్పుడు మీ బర్త్డే కోసం ఒక 2000 రూపాయలు డ్రెస్సులు కొనుక్కోమని చెప్తాడు, అవునా లేదా? ఇస్తాడా ఇవ్వడా? ఆయన ఎక్కడో కూలి పని చేసి ఏదో చేసి ఇస్తాడు. మీరు మీ నాన్నకి ఏం గిఫ్ట్ ఇస్తారు? ఏమి ఇవ్వాలి? వెరీ గుడ్, నా పాయింట్ క్యాచ్ చేసిండ్రు, thank you. మీరందరు కూడా సర్ప్రైజ్ అవుతాడు మీ నాన్న, అరే నా కూతురు కూడా నా మీద చాలా ప్రేమ ఉందని భావిస్తాడు. కాబట్టి తప్పనిసరిగా మీరందరూ కూడా బర్త్డే రోజు, మీ బర్త్డే రోజు మీ నాన్నకు హెల్మెట్ గిఫ్ట్గా ఇవ్వండి, డాడీ మీరు పెట్టుకోండి అని చెప్పండి. చిన్న ఇన్సిడెంట్ చెప్తాను, ఇక్కడ మొన్న రీసెంట్గా జరిగింది. ఈ
సీట్ బెల్ట్, కారు డ్రైవింగ్ చేసేటప్పుడు మొబైల్ ఫోన్ వాడకండి. డ్రైవింగ్ చేసేటప్పుడు మొబైల్ ఫోన్లు, తర్వాత మద్యం సేవించి వాహనం నడపరాదు. మద్యం సేవించి వాహనం నడపరాదు. పరిమితికి మించిన లోడ్ ప్రమాదకరం. పరిమితికి మించిన లోడ్ ప్రమాదకరం. ఇక్కడ ఫోటోలో ఉన్నాయి చూస్తున్నారు కదమ్మా, అవే విషయాలు చెప్తున్నాను. మీరు గట్టిగా మీరు కూడా మీ వంతుగా ప్రతి ఒక్కరికి యాక్సిడెంట్ జరగకుండా ఉండవలసిన జాగ్రత్తల గురించి మీరు ఇంట్లో చెప్తారా?
మీ వాళ్ళు కాకుండా చుట్టుపక్కల వాళ్ళు కూడా చెప్తారా? కంప చెప్తారా? చెప్తారా? ఏం బాబు వాయిస్ లేదు? చెప్తారా?
ఒకటే పోతే రానిది ప్రాణం ఒకటే. రోడ్డు ప్రమాదపు రోదన చూసి, లోకమందు ఆవేదన చూసి, ప్రయాణమన్నది ఓ ప్రమాదమవ్వగా అడుగయ్యబోకురా, నీ వలసీయబోకురా. జననం ఒకటే, మరణం ఒకటే, పోతే రానిది ప్రాణం ఒకటే. సరదా కొరకై సందడిలా ఆటలురా, అలాంటి ప్రయాణము వెనుక ఓ ప్రమాదమున్నదిరా. రోడ్డు భద్రతలు మరచిపోయి నీ రోదన మాకు చూపకురా. అమ్మ నాన్నలకు ఆత్మీయులకు అందని వేగము తీరున నీవు మరణమనే కోరలలో ప్రయాణమెందుకు? ప్రయాణమన్నది ఒక ప్రమాదమవ్వగా అడుగయ్య.
మా యొక్క సిద్దిపేట కమిషనరేట్లో సిపి మేడం గారి ఆదేశానుసారంగా ఈరోజు రోడ్ సేఫ్టీ అవేర్నెస్ ప్రోగ్రాంలో భాగంగా ఈరోజు మేము ట్రాఫిక్ ఇన్స్పెక్టర్ మురళి గారు మరియు నేను ఒక ప్రోగ్రాం కండక్ట్ చేశాము. అందులో భాగంగానే ఈ మధ్య జరుగుతున్న రోడ్ యాక్సిడెంట్స్ గురించి, తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి, దీంట్లో ఈ ర్యాలీలో ఒక 500 మంది పిల్లలు భాగస్వాములు అయ్యారు. వారితో పాటుగా చుట్టుపక్కల ఉన్నటువంటి ఆటో డ్రైవర్లను కావచ్చు, వేరే వాహనదారులకు అందరికీ రోడ్డు మీద ఉన్న ప్రతి ఒక్కరు పిలిపించి ఒక అవగాహన అవేర్నెస్ ప్రోగ్రామ్ అనేది క్రియేట్ చేశాము. అందులో ఏం చెప్పామంటే, ముఖ్యంగా ప్రతి ఒక్కరికి ఇక్కడ ఉన్నట్టు మా గజ్వేల్ మండలంలో ఉన్న ప్రతి ఒక్క ప్రజలకు మా యొక్క పోలీస్ వారి విజ్ఞప్తి ఏమనగా, ప్రతి ఒక్కరూ కూడా తమ వాహనాలు నడిపేటప్పుడు జాగ్రత్తలు పాటిస్తూ తమ వాహనాన్ని నడిపినట్లయితే ఎటువంటి ప్రాణ హాని జరగకుండా ఉండడానికి అవకాశం ఉంది. అందులో భాగంగానే ముఖ్యంగా ప్రతి ఒక్కరు టూ వీలర్ వాహనదారులు హెల్మెట్ ధరించి వాహనం చేయడము, మద్యం తాగి వాహనం నడపకుండా ఉండవలసిందిగా, వారితో పాటుగా ప్రతి ఒక్కరు అతి వేగంగా వాహనం నడపరాదు, ఓవర్లోడ్ చేసుకొని వాహనం నడపరాదు, రాంగ్ రూట్లో వచ్చి వెహికల్ డ్రైవ్ చేయడం వల్ల అతనికి ఇబ్బంది అవ్వడానికి అవకాశం ఉంది. ఎదుటి వ్యక్తి నడుచుకుంటూ పోయే వ్యక్తికి ఏమైనా జరిగిందా కానీ ఆపోజిట్ పర్సన్ వ్యక్తి యొక్క కుటుంబం కూడా రోడ్డు మీద పడడానికి అవకాశం ఉంది. కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరు ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్క ప్రజలకు పేరు పేరున మా పోలీస్ వారి విజ్ఞప్తి, ఎవ్వరు కూడా అతి వేగంగా వాహనం నడపరాదు, హెల్మెట్ ధరించి వాహనం నడపండి, సీట్ బెల్ట్ పెట్టాలి. వారితో పాటుగా మద్యం తాగి, ముఖ్యంగా మద్యం తాగి వాహనం నడపకుండా ఉండవలసిందిగా, ఆ రాంగ్ రూట్లో డ్రైవ్ చేయకుండా ఉండాలి. మైనర్లకు 18 సంవత్సరాల కంటే లోపు ఉన్న ఎవరైనా పిల్లలకు తమ యొక్క పేరెంట్స్ వాళ్ళకి తెలుసో తెలియక వాళ్ళు వెహికల్ తీసుకొని పోతుంటారు, వాళ్ళకి ఇవ్వకుండా ఉండవలసిన జాగ్రత్తలు పాటించాలి. ఆ విధంగా మైనర్గా తీసుకొని వెహికల్ పోయినట్లయితే ఎదుటి వ్యక్తి ప్రాణానికి హాని కలిగించే వాళ్ళు అవుతాము. ఎటువంటి మరణం మరణం ఎందుకు సంభవిస్తుందో అని తెలియకుండా ఏదైనా జరిగిందంటే యాక్సిడెంట్ మాత్రమే అవుతుందన్న విషయం గమనించగలరు. దయచేసి ప్రతి ఒక్కరికి తెలియపరుస్తున్న, ఎవ్వరు కూడా రోడ్ సేఫ్టీ అంటే యాక్సిడెంట్ జరగకుండా ఉండవలసిన జాగ్రత్తలు పాటిస్తూ వాహనం నడపవలసిందిగా కోరుచున్నాము. ప్రతి ఒక్కరికి ధన్యవాదాలండి. Thank you, thank you.
ఈరోజు సిద్దిపేట సిపి మేడం గారి ఆదేశానుసారము గజ్వేల్ టౌన్లో ఇందిరా పార్క్ నుండి అంబేద్కర్ చౌరస్తా, అంబేద్కర్ చౌరస్తా నుండి ఇందిరా పార్క్ వరకు ఐదు స్కూళ్ళ విద్యార్థులతో దాదాపుగా ఒక 500 మంది విద్యార్థులతో ర్యాలీ నిర్వహించడం అనేది జరిగింది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటిదంటే, జాతీయ భద్రతా మాసోత్సవాల్లో భాగంగా ఈరోజు మేము ట్రాఫిక్ రోడ్ సేఫ్టీ మీద మేము అవేర్నెస్ కలిగించడం జరిగింది. ముఖ్యంగా ప్రజలందరికీ కూడా మా నుంచి విన్నవించుకున్నది ఏమనగంటే, ప్రతి ఒక్కరు కూడా టూ వీలర్ వెహికల్ దారులు కానీ, ఫోర్ వీలర్ వెహికల్ నడిపించేవారు కానీ, టూ వీలర్ వెహికల్ దారులు తప్పనిసరిగా హెల్మెట్ ధరించాలి. ఆ ఫోర్ వీలర్ వెహికల్ ప్రయాణించే వాళ్ళు తప్పనిసరిగా సీట్ బెల్ట్ పెట్టుకోవాలి. టూ వీలర్ నడిపే వాళ్ళు కానీ ఫోర్ వీలర్ కానీ సెల్ ఫోన్ డ్రైవింగ్ చేయకూడదు. ఎట్టి పరిస్థితుల్లో సిగ్నల్ జంప్ చేయకూడదు. తాగి వాహనాలు నడపద్దు. తాగి వాహనాలు నడపడం వల్ల వాళ్ళ ప్రాణాలకు ప్రమాదకరంగా ఉంటుంది కాబట్టి రాంగ్ సైడ్ డ్రైవింగ్ చేయకూడదు. అనాథరైజ్డ్ పార్కింగ్ కూడా ఎట్టి పరిస్థితుల్లో చేయొద్దు. సిగ్నల్ జంప్ వంటివి కూడా చేయొద్దని మన ప్రజలందరికీ కూడా తెలియజేస్తున్నాము. Thank you.
Panacea Meridian hospitals ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం, 24 గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్-19, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు, అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Beeramguda Kaman, RC Puram, Sangareddy district, pin code 502032. సంప్రదించాల్సిన ఫోన్ నెంబర్ 08455241777 మరియు 7893757770.